అమలాపురం త్రి రత్న బుద్ధి విహార్లో ఘనంగా ఆషాఢ బుద్ధ పౌర్ణమి వేడుకలు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. ముఖ్యఅతిథిగా హాజరైన బుద్ధ విహార్ వ్యవస్థాపకులు గొల్లపల్లి సూర్యరావు. సూర్యరావు మాట్లాడుతూ ప్రపంచ మానవాళి హింసను విడనాడి శాంతి మార్గం వైపు పయనించాలని గౌతమ్ బుద్ధుడు అనేక బోధనలు చేశారని తెలిపారు. బుద్ విహార్ జనరల్ సెక్రటరీ డిబి లోక్ మాట్లాడుతూ గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొంది శార్నాథ్ జింకల వనం వద్ద ఐదుగురు శిష్యులకు ధర్మ బోధనలు చేసిన రోజు నే గురు పౌర్ణమిగా వేడుకలు నిర్ణయించుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బుద్ధ విహార్ కమిటీ చైర్మన్ నాగాబత్తుల ప్రసాదరావు, పెనుమాల చిట్టిబాబు, కాశి వెంకట్రావు, దోనుపాటి నాగేశ్వరరావు పాల్గొన్నారు.
నిష్క్రమణ. ఆషాఢ
తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి, ద్వితీయాంపి ధమ్మం శరణం గచ్ఛామి, ద్వితీయాంపి సంఘం శరణం గచ్ఛామి, తృతీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి, Tatiyampi dhammaṃ saraṇaṃ gacchāmi. Tatiyampi saṅghaṃ.
ప్రపంచంలో అతి పవిత్రమైనటువంటి దినం. ఎందుచేతనంటే మొట్టమొదటిసారిగా ప్రపంచ మానవాళికి బోధనలు చేసినటువంటి, ధర్మాన్ని బోధించినటువంటి పరమ పవిత్రమైన దినం ఈరోజు. మొత్తం ప్రపంచ జనాలకి, ప్రపంచానికి గౌతముడు బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తర్వాత మొట్టమొదటిసారిగా ఐదుగురు భిక్షువులకి ధర్మాన్ని ఉపదేశించడం జరుగుతుంది. ఈ ధర్మం ఏంటంటే మానవాళి సుఖ సంతోషాలతో మానవాళి అభివృద్ధి చెందాలని, కష్ట నష్టాలు లేకుండా ప్రపంచం అంతా కూడా శాంతియుతంగా ఉండాలని శాంతి సందేశాన్ని ఇస్తూ ధర్మ సందేశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఐదుగురు బౌద్ధ భిక్షువులకి బౌద్ధ ధర్మాన్ని ప్రపంచ ప్రజలకి ఏ విధంగా బోధించాలి అని వారి ద్వారానే ధర్మాన్ని ప్రబోధించినటువంటి మొట్టమొదటి రోజు ఈ రోజు. దీన్ని బౌద్ధ సంఘ ఆవిష్కరణ దినం కూడా అంటారు. అంతేకాకుండా ధర్మాన్ని బోధించారు కాబట్టి ధమ్మ చక్ర ప్రవర్తన దినం అని కూడా అంటారు. ఈ రోజున ఆ వివిధ అంశాలతో పవిత్రమైనటువంటి ఈ రోజుని చాలా ఘనంగా ప్రజలందరూ కూడా, బౌద్ధ దేశంలో ఉన్నటువంటి ప్రపంచ బౌద్ధులందరూ కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. ఇక్కడ జరపడానికి ప్రధాన కారణం పూజ్యులు గౌరవ శ్రీ సూర్యరావు గారు నిర్మించినటువంటి ఈ మహత్తరమైనటువంటి విహార్లో ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఇంతకుముందు అయితే 160 మందికి గురువులకి ఇక్కడ గురువుల్ని సత్కరించడం జరిగింది. ఈ రోజుగా సూర్యరావు గారి యొక్క ఆధ్వర్యంలో 165 మంది గురువుల్ని రాష్ట్ర వ్యాప్తంగా పిలిచి దీన్ని సత్కరించడం జరిగింది. ఇంత పవిత్రమైన వ్యవహారాన్ని ఎప్పుడు మేము జరుపుకుంటున్నాం. ఈ రోజున ప్రపంచంలో ఉన్న బౌద్ధులందరూ కూడా బంధుమిత్రులను పిలుచుకుని విందులు ఇచ్చి స్వీట్లు, కొత్త బట్టలు ఇచ్చి కాకుండా బౌద్ధ భిక్కులందరికీ కూడా వస్త్రదానం చేస్తారు. ఈ రోజున బౌద్ధులందరూ కూడా మొట్టమొదటిసారిగా ధర్మాన్ని ప్రబోధించినటువంటి రోజు కాబట్టి ప్రపంచ చరిత్రలో ఈ రోజు ఘనమైనటువంటి రోజని బౌద్ధులందరూ భావిస్తారని మనం చేస్తున్నాం. బౌద్ధం పుట్టింది బోధన. బోధకుడు ఎవరంటే మొట్టమొదటి గురువు గౌతమ బుద్ధుడు. బోధించేవారు గురువులు. ఆది గురువు ఎవరంటే ప్రపంచానికే ఆది గురువు గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడు ధర్మాన్ని బోధించినట్లుగా ఏ ఇతర మతాల్లో కానీ ఇతర ధర్మాల్లోని కానీ లేదు. ధర్మాన్ని ఏ విధంగా బోధించాడు? ధర్మాన్ని ఒక మత పరంగా కాకుండా, ఒక దేవుడి పరంగా కాకుండా సర్వమానవాళి సుఖమైనటువంటి జీవితానికి ఏ విధంగా ఉండాలనేది అది ధర్మాన్ని బోధించాడు గౌతమ బుద్ధుడు. ఇతర మతాలు ఇతర ధర్మాలు చూసుకున్నట్లయితే ఒక దేవుడికి అన్వయించడం జరుగుతుంది, లేకపోతే ఇంకో ఒక ధర్మానికి అనువర్తించడం జరుగుతుంది. కానీ గౌతమ బుద్ధుడు ఏం చేశాడంటే దేవుడు ఇతర విషయాల్లో కాకుండా ప్రపంచంలో మానవాళి ఏ విధంగా సుఖ సంతోషాలతో జీవించాలి, ప్రపంచాన్ని శాంతి మార్గం ఏ విధంగా ఉండాలనేది గౌతమ బుద్ధుడు బోధించినట్టు సూర్యుడు రోజు ఈ రోజు అన్నగారు మాట్లాడతారు తర్వాత నాకంటే ఎక్కువ. తర్వాత ఈ రోజున ప్రపంచం అంతా కూడా మరి యుద్ధ బీభత్సంతో ఏ రోజున ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి ఉన్నది. కానీ దీనికి పరిష్కార మార్గం ఏంటంటే గౌతమ బుద్ధుడు మొట్టమొదటి బోధించినటువంటి ధర్మం ఏదైతే ఉందో సర్వ మానవాళి సుఖంగా ఉండాలని, శాంతియుతంగా ఉండాలని బోధించడం జరిగింది. ఈ ప్రపంచాల నుంచి యుద్ధాన్ని పూర్తిగా విస్మరించాలని, పూర్తిగా రద్దు చేయాలన్నా ప్రతి ప్రపంచంలో ప్రతి పౌరుడు కూడా బౌద్ధాన్ని ఆచరించవలసినటువంటి రోజని, ఈ బౌద్ధ ధర్మ ఆచరణ ఒకటే ప్రపంచానికి శాంతిని చేకూరుతుందని ఈ సందర్భంగా మనం చేస్తూ మరి గురుగారు శ్రీ సూర్యారావు గారు మాట్లాడుతుంటారు.
యావత్ ప్రపంచ మానవాళికి శాంతి దూతగా, సమతామూర్తిగా, సమైక్యవాదిగా పేరొందినటువంటి గౌతమ బుద్ధుడు, ఆయన పుట్టుక, ఆయన జీవితం మనందరికీ తెలిసిందే, ప్రపంచానికి తెలిసిందే. ఈ భారతదేశంలో ఒక ప్రాంతానికి చెందినటువంటి మహారాజుగా వెలుగొందినటువంటి శుద్ధోదన మహారాజు యొక్క కుమారుడు సిద్ధార్థుడు. ప్రాంత ప్రజల్లో దేవుడిగా కొనియాడబడినటువంటి గొప్ప రాజు, దాతృత్వానికి, మానవతావాదానికి ప్రేమమూర్తిగా పేరొందినటువంటి శుద్ధోదన మహారాజు కుమారుడు సిద్ధార్థుడు, అశోకుడు, మనం పిలుచుకునే ఈరోజు బుద్ధుడు. అలాంటి బుద్ధ భగవానుడు అంత రాజ్యాన్ని ఆలవలసినటువంటి ఆ మహారాజు ఈ దేశంలో, ఈ ప్రపంచంలో, ఈ మానవాళిలో ఉన్నటువంటి హెచ్చు తగ్గులు, అసమానతలు, ఈర్ష్య ద్వేషాలతో, కష్టాలు సుఖాలతో, అవమానాలతో ఏంటి ఈ రకమైనటువంటి జీవితానికి ఎందుకు ఇలాగ భగవంతుడు ఈ రకంగా సృష్టించాడు అన్నటువంటి ఒక ఆలోచన ఆయన కలిగి ఈ దుఃఖానికి, ఈ పుట్టుకకు, పుట్టుకలో ఉన్నటువంటి ఆంతర్యాల్ని గమనించాలి, తెలుసుకోవాలని శుద్ధోదన మహారాజు కుమారుడిగా రాజ్యాన్ని ఆలవలసినటువంటి ఆ మహారాజు సిద్ధార్థుడు రాజరికాన్ని త్యజించి దాన్ని విడిచిపెట్టి తపస్సులోకి వెళ్ళారు. తపస్సు ద్వారా సంపాదించినటువంటి ఆ జ్ఞానాన్ని ఆయనకి జ్ఞానోదయం అయిన తర్వాత ఈ ప్రపంచం అంతా ఆయన కనుసన్నలో, ఆయన మైండ్లో, ఆ మదిలో ఆ సృష్టి రహస్యాన్నే ఛేదించినటువంటి సిద్ధార్థుడు ఆ జ్ఞానోదయం పొందినటువంటి రోజు ఈ రోజు. పొందిన తర్వాత వారి శిష్యులైనటువంటి ఐదుగురు శిష్యుల్ని దగ్గరకు చేర్చుకుని తపస్సు ద్వారా సంపాదించినటువంటి ఆ జ్ఞానాన్ని ఐదుగురు శిష్యులకి బోధించినటువంటి మొట్టమొదటి రోజు ఇది. అధ్యత దీన్ని ఆషాఢ పౌర్ణమి, ఆషాఢ బుద్ధ పౌర్ణమి. బుద్ధుడి జీవితానికి పౌర్ణానికి చాలా అవినాభావ సంబంధాలు ఉన్నాయి. బుద్ధుడు అనే గొప్ప జ్ఞాని, ఆయన పుట్టినరోజు పౌర్ణమి రోజునే, ఆయన జ్ఞానోదయం పొందింది పౌర్ణమి రోజే, ఆయన మరణించినటువంటి రోజు ఇది. ప్రపంచ దేశాల్లో ఎవరికీ సాధ్యం కానటువంటి గొప్ప పుట్టుక గౌతమ బుద్ధుడి యొక్క పుట్టుకలో ఉందన్నటువంటి మాట మనం చేస్తూ, ఇది మేము ఇవాళ అమలాపురంలో అమాయకులం, మా భవిష్యత్తు ఏంటేంటో మాకు తెలియనటువంటి పేదరికమే, ఈ అసమానతలే మన తలరాత అన్నటువంటి ఆలోచనతో జీవించినటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేమందరం ఈ సౌధాన్ని, త్రిరత్న బుద్ధవిహారాన్ని నిర్మించుకుని గడిచినటువంటి 20-25 సంవత్సరాల నుంచి ఈ పౌర్ణిమ వేడుకలు, బుద్ధుడికి సంబంధించినటువంటి వార్షికోత్సవాలను ఇక్కడ నిర్వహించుకుంటూ ఉన్నాం. మరలా ఈరోజు కూడా ఇక్కడ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మా ప్రసాద్ గారు కానీ, సెక్రటరీ జనరల్గా వ్యవహరిస్తూ మాకందరికీ ఒక ప్రేరణ, ఇది నిర్మించాలన్నటువంటి ఒక ప్రేరణ మాకు తీసుకొచ్చినటువంటి సోదరులు మా లోక్ గారు కానీ, ఇంకా పెద్దలందరూ, నేను కానీ అందరం కలిసి నిర్మించుకున్నటువంటి ఇది ఒక సౌధం. ఇది మాకు ఆస్తులు లేకపోవచ్చు, కావలసినటువంటి సిరి సంపదలు మాకు లేకపోవచ్చు, రాజకీయ పరమైనటువంటి బలాలు శక్తులు మా దగ్గర లేకపోయినా ఈ గౌతమ బుద్ధుడు డాక్టర్ బాబాసాహెబ్ మాకు అందించినటువంటి ఆ స్ఫూర్తిదాయకమైనటువంటి ఆ జీవితమే మాకు ఆస్తి, మాకు సర్వం, సర్వస్వం. అలాంటి ఆ త్యాగమూర్తుల్ని కొనియాడుకుని పూజించుకునే ఒక మహత్తరమైనటువంటి రోజు ఈ రోజు. ఈ రోజు మీరు అందరూ రావడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఈ త్రిరత్న బుద్ధవిహారాన్ని మీరు ప్రోత్సహించండి. ఆ సమతావాదిగా పేరొందినటువంటి గురువులకు ఆది గురువుగా పేరొందినటువంటి గౌతమ బుద్ధుడిని ఆరాధించడానికి తప్పకుండా ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.